హాయ్ హలో అండి, నేను మీ Swathi. Welcome back to our channel Swathi naya trends. మీ ఇంట్లో కూడా ఇలానే చేస్తారా, లేదంటే మా ఇంట్లోనే ఇలా జరుగుతుందో నాకు అర్థం కాదు. ఏదైనా పార్సల్ వస్తే చాలు ఫస్ట్ మా పాపనే ఓపెన్ చేయాలి అని చెప్పేసి సిజర్ అయితే పట్టుకొని వస్తుంది. పార్సల్లో ఏదున్నా కానీ తనకు అవసరమైనా అవసరం లేకపోయినా కానీ ఓపెన్ చేసి అయితే చూసి అదొక ఎక్సైట్మెంట్ అనమాట తనకి. ఇంకా ఈరోజు వచ్చేసి నేను బీన్స్ ఇంకా ఎగ్ కర్రీ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఏం లేదు, జస్ట్ దీంట్లో మనము ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి యాడ్ చేసుకోవడమే, ఏం లేదండి. చాలా చాలా సింపుల్ బట్ చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో ఒక 2 ఎగ్స్ అయితే యాడ్ చేశాను. ఇవి మొత్తం కొంచెం డీప్ ఫ్రై అయ్యేలాగా చేసేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ అది వేసుకోవాలి. ఇంకా అంతే. దీంట్లో మసాలాలు, కరివేపాకులు, పోపు గింజలు ఇట్లాంటివి ఏం అవసరం లేదు. మా దీనాకి మాకు అందరికీ ఫేవరెట్ కర్రీ అనమాట. మా హస్బెండ్ కోసం అయితే ఇంకా చపాతీ అది ప్రిపేర్ చేశాను. నేను దీని అయితే రైస్ తినేసాము. ఇంకా ఎలాగో సంక్రాంతి వస్తుందని చెప్పేసి నా సారీ కోసం ఈ బ్లౌజ్ అయితే డిజైన్ చేసుకున్నాను. ఎలా ఉంది ఏంటి నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.